Please do subscribe to Prajabheri News Channel.
లంబోదరుడు విఘ్న వినాయకుడు 9 రోజులు నవరాత్రులు పూజింపబడి వచ్చి ప్రజల్ని మనసారా కోరే భక్తుల్ని కోరికలు తీర్చే గణనాథుడు ఈరోజు నిమజ్జనమయ్యే కార్యక్రమం అత్యద్భుతంగా పోలీస్ శాఖ పోలీస్ కమిషనర్ శ్రీ సాయి చైతన్య గారి ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహింపబడింది. ప్రశాంతతతో భక్తులు కోకర్లలుగా పాల్గొని అద్భుతంగా ఈ కార్యక్రమం దిగ్విజయం చేశారనడంలో వారికి వారే గొప్ప. మనం ఈ చరిత్ర అనేది పునరావృతం చేసుకుని ప్రశాంతంగా ఈ పండగ వాతావరణాన్ని ఏ భేదాభావం లేకుండా చేసుకోవడమే మహాద్భుతంగా మనం భావించవచ్చు. 9 రోజులు నిజామాబాద్లో ఒక ప్రత్యేకత ఉంది. 116 జంటల గల ఎడ్లు ఈ గణనాథ నిమజ్జన వాహనాన్ని అత్యద్భుతంగా వారు గణనాథ నిమజ్జనం కోసం ఉపయోగించడం అనేది తరతరాల నానుడి నుంచి వస్తున్న సాంప్రదాయం. అదేవిధంగా నిజామాబాద్లో గణనాథులు అద్భుతంగా ఒక వాహనంలో పేర్చి గణేష సాంప్రదాయాన్ని మరియు నవరాత్రుల సాంప్రదాయాన్ని అత్యద్భుతంగా నెలకొల్పి పాలిస్తారనడంలో అతిశయోక్తి లేదు. ఇటు ఈ ఆనందోత్సవాల్లో పాల్గొన్న వాళ్ళు అత్యద్భుతంగా ఇదే విధంగా గణపయ్య ఈ 9 రోజులు మమ్మల్ని ఆశీర్వదించావయ్యా, సంవత్సర కాలం పాటు మళ్ళా వచ్చే వినాయక చవితి వరకు ఇదే రకంగా మమ్మల్ని కాపాడవయ్యా అని ఈ ఎడ్ల జతలు మరియు భక్తజన ప్రవాహం అత్యద్భుతంగా ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తుండడం అనేది నిజామాబాద్ జిల్లాలో ప్రతి ఒక్కరికి ఈ ఘనత దక్కుతుంది. ఆశీర్వదిస్తున్న భక్తులకి, ఆచరణ పొందుతున్న వీరికి క్రమశిక్షణను ఉంచుతున్న ఎన్సిసి క్యాడెట్స్ కూడా ఈ కార్యక్రమం అత్యద్భుతంగా మనం అంకితం చేయవచ్చు. ఈ కార్యక్రమం అద్భుతంగా చేస్తున్న ప్రతి ఒక్క భక్తుడికి ప్రజాభేరి అత్యద్భుతంగా ఘన స్వాగతం పలుకుతూ అత్యద్భుత సేవలకు గాను వారిని అభినందిస్తూ మున్ము రానున్న రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు అత్యద్భుతంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజా అభిప్రాయాల్ని, ప్రజా మనోభిప్రాయాల్ని సేవిస్తూ గౌరవిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు మనం సాగిస్తూ ఉండడం అనేది నిజామాబాద్ జిల్లాలో సర్వమత సౌభ్రాతృత్వానికి, మత సామరస్యానికి ప్రతి ఒక్కరూ తల ఒగ్గి మనం ఇటువంటి కార్యక్రమాలు చేయవలసిందే. ఇక్కడ ప్రతిసారి మనకి గణేష్ నిమజ్జనం కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేస్తూ సంస్కృతి సాంప్రదాయాలు నెలకొల్పుతూ పురాతన ఆచారాలని నెలకొల్పుతూ అత్యద్భుతంగా నేర్పుతున్నారు. ఇదే విధంగా సంస్కార భారతి వాళ్ళు కృష్ణుడి పోటీలు పెట్టి కృష్ణుడి నిర్వహించి కృష్ణుడి ద్వారా ఇటువంటి కార్యక్రమాలు చేయడం మన సంస్కృతి నెలకొల్పుతాయి అని మనం అనుకోవచ్చు, పేర్కొనవచ్చు. ఇదే రకంగా చేస్తూ ఉండడం అదృష్టం.
చతుర్దశి సందర్భంగా మన వినాయక చవితి నవరాత్రులు అయిపోయి వినాయకుడిని నిమజ్జనాల కోసం 11వ రోజు అన్ని చోట్ల నిమజ్జనానికి వెళ్తున్నాయి. వాడికి అనుగుణంగా అన్ని చోట్ల లోకల్ అడ్మినిస్ట్రేషన్, లోకల్ మున్సిపాలిటీ, తర్వాత గ్రామ పంచాయతీ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. ఇవాళ ఇప్పుడే మనకి దుబ్బాలో కూడా వినాయకుని ఈ విగ్రహం నిమజ్జనానికి స్టార్ట్ అయింది. అయితే మనకి మేజర్ ఇమర్షన్ పాయింట్స్ ఇక్కడ విత్ ఇన్ నిజామాబాద్లో మనకి వినాయకుడు బాగుంది. అట్లానే బోర్గాం చెరువు, తర్వాత మాధవ్ నగర్ ఏరియాలో ఉంది. అట్లానే బయట గోదావరి ఎంబడి మనకి ఉమ్మేడ చెరువు, ఉమ్మేడ బ్రిడ్జ్ కానివ్వండి, బాసర బ్రిడ్జ్ కానీ పెద్దగా ఇంపార్టెంట్ ఉన్నాయి. అక్కడ అన్నింటిలో క్రేన్లు వేయడం, క్రేన్లు, తర్వాత లైటింగ్ అవన్నీ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఈ అంతా అరేంజ్మెంట్స్ని మనం సీసీ కెమెరాల ద్వారా మానిటర్ చేయడానికి అక్కడ క్రేన్ దగ్గర కూడా మనం I mean IP based cameras వాడడం జరిగింది. సో that command control రూమ్లోనే అన్ని క్రేన్స్ ఒక దగ్గర చూడొచ్చు. ఎంటైర్ రూట్ పొజిషన్ మొత్తం మనం క్రేన్స్లో మన కెమెరాస్ అరేంజ్మెంట్ జరిగింది. టోటల్ 1200 మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో పాటు బయట నుంచి వచ్చిన ప్లటూన్లు, టీఎస్ఎస్పీ స్పెషల్ పార్టీ ప్లటూన్లు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, తర్వాత ఫైర్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కూడా ఫోర్స్ రావడం జరిగింది. వాళ్ళని కూడా మనం బందోబస్తులో వేసుకోవడం జరిగింది. అన్ని చోట్ల మనం మెడికల్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుని మనం మెడికల్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. అట్లానే అంబులెన్స్లు కూడా అన్ని చోట్ల రెడీగా ఉన్నాయి. ఇన్ కేస్ ఎనీ ఎవెన్చువాలిటీ జరిగినా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో మనం చేస్తున్నాం. ఈ ఎంటైర్ ప్రొసెస్ని మనం డ్రోన్ ద్వారా కూడా క్యాప్చర్ చేస్తున్నాం. సో that ఎవడు అన్వాంటెడ్ ఎలిమెంట్స్ కానివ్వండి, ఎవరైనా కూడా మనం కంటిన్యూస్ నిఘా ఉండడానికి మనం ఇది తోడ్పడుతుంది. అట్లానే ఈ ఎంటైర్ రూట్ గురించి మనం ట్రాఫిక్ వాళ్ళు మీకు డైవర్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందరికీ మాకు విజ్ఞప్తి, 8 feet and above Ummeda bridge వైపు వెళ్ళాల్సింది, 8 ఫీట్ కన్నా తక్కువ ఉన్నాయని బాసర బ్రిడ్జ్ వైపు వెళ్ళాలని కోరుకుంటున్నాం. వాటికి సంబంధించిన రూట్ మ్యాప్స్ అన్ని చోట్ల ఫ్లెక్సీల ద్వారా పెట్టడం జరిగింది. అందరూ ఫాలో అవుతూ కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.
ఈ కార్యక్రమాన్ని ప్రశాంతంగా నిర్వహిస్తున్నందుకు పోలీస్ శాఖకు ప్రత్యేకంగా ప్రజాభేరి మన అత్యద్భుతంగా నిర్వహిస్తున్నందుకు, ప్రశాంతత నెలకొల్పుతున్నందుకు ఈ పోలీస్ శాఖను మనం అభినందించవలసిందే. ప్రతి ఒక్కరూ మనం శాంతి సామరస్యాలు ప్రతి ఒక్కరు ప్రశాంతత కోసం నేర్పుతున్నారంటే ఈ శాఖ అహర్నిశలు 24 గంటలు మనకి భద్రత కల్పిస్తూ విద్రోహ శక్తుల పట్ల సింహస్వప్నంగా ఉంటూ ఇటువంటి కార్యక్రమాలను దిగ్విజయం చేస్తున్నందుకు వీరందరినీ మనం పోలీస్ శాఖలో ఉన్న ప్రతి ఒక్కరిని మనం దేశ దేశాల, వాడవాడల, ఊరు ఊరుల, గల్లి గల్లీలో గణపతి మందిరాలు పెట్టుకున్న వాళ్ళందరూ వీరిని అభినందించవలసిందే. ఇదే కార్యక్రమం మనం నెలకొల్పుతూ ఉంటే మనకి ప్రతి సంవత్సరం కాక మనం దినదిన క్షణక్షణ జీవితాల్లో పోలీసు శాఖ నిర్వహిస్తున్న పాత్ర గొప్పదిగా పేర్కొని రానున్న సభ్యత, సంస్కృతి, సాంప్రదాయాలు నెలకొల్పుతూ చిన్నపిల్లలకు నేర్పుతూ పోలీస్ శాఖ పట్ల మనం అప్రమత్తంగా మనం మరియు ఈ దుశ్చర్యలు చేస్తున్న వారికి అప్రమత్తంగా ఉండే ప్రజాభేరి. ధన్యవాదాలు.